ప్రస్తుతం మనతో పాటు పవన్ గౌడ్ గారు ఉన్నారు. పవన్ గౌడ్ గారు, నిన్న అంటే ఇద్దరు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, పొన్నం ప్రభాకర్ గారు చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూస్తారు ఒక మహిళ?
ఒక పిచ్చోళ్ళు, ఒక సైకోగాళ్ళు చేస్తున్న వ్యాఖ్యల్లాగానే చూస్తాము. ఒక సైకో పరిపాలిస్తున్న రాష్ట్రంలో ఆ సైకో ఆ గ్రూపులోని బృందమే చేస్తున్న వ్యాఖ్యలుగా ఆ తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఒక మనిషికి పుట్టలేదు అన్నట్టుగా, ఒక కడుపులో అంటే కన్నతల్లి కడుపులో పుట్టలేనన్నట్టుగా డ్రామాలు చేస్తూ, యాక్టింగ్ చేస్తూ కృత్రిమంగా పుట్టినట్టుగా మాట్లాడుతున్నారు. మంచి మానవత్వాన్ని మరిచి మాట్లాడుతున్నారు. ఈ పద్ధతి ఇకనైనా మార్చుకోవాలి. పొన్నం ప్రభాకర్ గౌడ్ ఇదేం కొత్త కాదు, నోటి దురుసుదనము. మొన్నటికి మొన్న ఆయన సహచర మంత్రిని దున్నపోతు అని అన్నాడు వడ్లూరి లక్ష్మణ్ గారిని. ఇవాళ మహిళ అని చూడకుండా భర్త చనిపోయి ఆరు నెలలు కాకముందే ఆమె రాజకీయాలలోకి వస్తే, మొన్నటిదాకా గృహిణిగా ఉన్న ఆమె వాళ్ళ భర్త ఆశయాల కోసము, ప్రజలకు ధైర్యం చెప్పడానికి, జూబ్లీ హిల్స్ ని అభివృద్ధి చేయడానికి, ఆమె ఆయన వారసత్వాన్ని కొనతా కొనసాగించడానికి ఆమె రాజకీయాలలోకి వస్తే ఆ ఏడుపును కూడా కృత్రిమం అంటున్నారంటే ఈ ఈ నా కొడుకులందరూ కృత్రిమంగా పుట్టినోళ్ళే అని అర్థం.
ఓకే, అండ్ జూబ్లీహిల్స్ ఏ విధంగా ఉంది మేడం పరిస్థితి? మీరు కూడా వెళ్తున్నారు కదా రెగ్యులర్.
జూబ్లీ హిల్స్ లా బాగుందండి. ఆ congress ఓటు చోరీ కూడా బానే ఉన్నది. ఏందైతే ఇరవై మూడు వేల ఓట్ల వరకు ఆ ఫేక్ ఓట్లను క్రియేట్ చేయడము, అందులో పన్నెండు పదిహేను వేల ఓట్ల వరకు మేము పట్టుకోవడము, ఏదైతే సంస్కృతి అపార్ట్మెంట్ లో నలభై ఎనిమిది ఓట్లు ఉన్నాయని చెప్తే మేము ఆ అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళడము, ఆ అపార్ట్మెంట్ ఓనర్ ని అడిగితే అసలు ఈ నలభై ఎనిమిది ఓట్లు మా అపార్ట్మెంట్ లోనే లేవు అని చెప్పడము, ఇంకొకటి ఎనభై గజాలలో ఉన్న ఇంట్ల నలభై ఓట్లు ఉన్నాయనేసి వాళ్ళు పత్రాలను రెడీ చేసుకోవడము, ఇవన్నీ ఏంటంటే congress జిత్తుల మారి నక్క, ఏది చేసైనా గెలవాలే, జూబ్లీ హిల్స్ ను కైవసం చేసుకోవాలని చూస్తున్నారు. అరవై ఏండ్లు వాళ్ళు చేయలేదు కదా అభివృద్ధి. పదేళ్లల్లా బాపు kcr గారు ఏ విధంగా అభివృద్ధి చేసిండ్రో మాగంటి గోపీనాథన్న గారు, మీరు వెంగల్ నగర్ వెంగళరావు నగర్ కు వెళ్ళి చెస్ట్ హాస్పిటల్ ని తొమ్మిది వందల కోట్ల రూపాయలతోటి వెయ్యి పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్దింది బాపు kcr గారు. మేము అభివృద్ధి చేసినాము, ఇంకా అభివృద్ధి చేస్తాము అని చెప్పి అడుక్కునే ఓట్లు ఆర్జించే దమ్ము ధైర్యం మాకున్నది. congress వాళ్ళకి ఏమున్నదండి? హైడ్రా తీసుకొచ్చినాము, కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేయలేకపోయినాం, కానీ కోటి మంది మహిళలకు అన్నిటికీ కారణమవుతున్నామని చెప్పి ఓట్లు అడుక్కుంటారా? వాళ్ళకే వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాము. జూబ్లీ హిల్స్ ప్రజలారా, రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇచ్చేది ఉంటే congress కే ఓటేసుకోర్రి. తులం బంగారం ప్రతి ఆడబిడ్డకి ఇచ్చేది ఉంటే congress కే ఓటేయిర్రి. హైడ్రా కావాలంటే congress ఓటేయిర్రి. అభివృద్ధి కావాలి, బాపు kcr గారి సంక్షేమ పథకాలు కొనసాగాలి, బాపు kcr గారి అభివృద్ధి మాకు చేసిండ్రు అని మీరు అనుకుంటే brs పార్టీకి సునీతక్క గారికి ఓట్లేసి భారీ మెజార్టీ తోటి గెలిపించాలి. ఆమె భర్త చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉన్నది. ఆ దుఃఖాన్ని కూడా రాజకీయంగా వాడుకుంటున్నారంటే వాళ్ళు ఎంత ఎదవలో సన్నాసులో సవటలో ప్రతి telangana బిడ్డకు అర్థమవుతున్నది. బేషరతుగా పొన్నం ప్రభాకర్ గౌడ్ బీసీ బిడ్డవు, బీసీలు అందరినీ గౌరవిస్తారు, మర్యాద చేస్తారు.
బీసీలకు కలంకం చేస్తున్నావు నువ్వు నోటు దురుసుతనం వల్ల. కమ్మ సామాజిక వర్గాన్ని కుడి భుజం ఎడమ భుజం అని చెప్పుకునే తుమ్మల నాగేశ్వరరావు ఆ బిడ్డ కమ్మ సామాజిక వర్గానికి చెందిన బిడ్డనే. ఆ బిడ్డ కన్నీళ్లను ఒక కథ, స్క్రీన్ పే, డైరెక్షన్ అని చెప్తున్నావంటే నీ విఘ్నతకే వదిలేస్తున్నా. మరి congress నాయకుల ఇండ్లల్లా మొగళ్ళు చచ్చిపోతే వాళ్ళ మహిళలు డీజేలు పెట్టుకొని డ్యాన్స్ చేస్తారా, తీన్మార్ డ్యాన్స్లు వేస్తారా, లేకపోతే ఇంకేం చేస్తారో వాళ్ళ జత్తే తెలుస్తుంది అది.
ఓకే మేడం, అండ్ మెజార్టీ ఏమని అనుకుంటున్నారా? అండ్ kcr గారు ఎప్పుడు రంగంలో దిగుతున్నారు, ప్రజల లోపలికి రాబోతున్నారు అనుకోవచ్చు
బాపు kcr గారు ప్రజల్లోనే ఉన్నారు, మీరు ప్రజల్లో లేరు అనుకుంటున్నారు కావచ్చు. ప్రతి telangana పౌరి ప్రతి telangana పౌరుడి గుండెల్లో బాపు kcr గారు ఉన్నాడు.
ప్రత్యక్షంగా?
ప్రత్యక్షంగా ఉన్నారు, పరోక్షంగా కూడా ఉన్నారు, ప్రతి దగ్గర ఉన్నారు. ఆయన ఎప్పుడు రావాలో అప్పుడే వస్తారు. ప్రజలు నిజాలేంది అబద్ధాలేంది అనేది ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు. అబద్ధం అని రుజువైపోయింది. వాళ్ళు ఇన్ని రోజులు చేసిన అసత్య ప్రచారాలు అబద్ధము, బాపు kcr గారి మీద లేనిపోను నిందలేసిండ్రు అనేసి ప్రజలు తెలుసుకుంటున్నారు. అతి త్వరలో బాపు kcr గారు వస్తారు. ప్రజల కోసమే ఆయనే ఎప్పుడు ఎక్కడున్నా కూడా ప్రజలు telangana, నా telangana ప్రజలు అనుకుంటేనే అనుకుంటారు. ఆయన ఎప్పుడు ప్రజల గుండెల్లో ఉంటారు.